మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది త్రినేత్ర టీవీతోనే సాధ్యం. వెంటనే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సుకన్య. ప్రజెంట్ అయితే మనం నెల్లూరులో ఉన్నాము. నెల్లూరులో దర్గామిట్ట దగ్గర శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఉన్న యోగులు శంకరయ్య గారి దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఈయనైతే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడైతే నాటు వైద్యం చేస్తూ ఉన్నారు. ఏంది సుకన్య నాటు వైద్యం అంటున్నావు? ఈ రోజుల్లో వేలకు వేలు ఖర్చు పెట్టి హాస్పిటల్ చుట్టూ తిరిగి మందులు వాడుతుంటేనే మాకు ఏ రోగాలు నయమవ్వట్లేదు, అలాంటిది నువ్వు నాటు వైద్యం అని చెప్పేసి నన్ను అంటున్నారా? భయపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే ఇవి పూర్తిగా వనమూలికలతో తయారు చేసిన పదార్థాలు అనమాట. కొన్ని పై పూతకి ఇస్తే కొన్ని కడుపులోకి ఇస్తారనమాట. మీకున్న ఏ సమస్య అయినా సరే ఇట్టే నయం చేసేస్తారు. ఈ రోజైతే నేను ముఖ్యంగా మీకు ఒక మూడు విషయాలు అయితే వివరించడానికి అయితే వచ్చేసేసాను అనమాట. ప్రజెంట్ అయితే ఒక తల్లి కావచ్చు, ఒక భార్య కావచ్చు, బాగా సఫర్ అవుతుంది ఏంటి అని చెప్పేసానంటే కొడుకు కానీ భర్త కానీ మందుకి బానిస అవ్వడము. ఎన్నో రకాల మందులు వాడుంటారు, ఎన్నో దేవుళ్ళకు మొక్కుంటారు, కానీ ఆ మందుకున్న ప్రభావము వాళ్ళని మాన్పించేలాగా చేయదు. కానీ ఇక్కడ యోగులు శంకరయ్య గారి దగ్గర కనుక వచ్చినట్లయితే కడుపులో ఉన్న ఆ కోరిక ఏదైతే ఉందో, ఆ పేగుకి అతుక్కొని ఉన్న ఆ మర్మం ఏదైతే ఉందో దాన్ని తొలగించేసేసి మందుకి పూర్తిగా విముక్తులయ్యే విధంగా ఇక్కడ చేస్తారనమాట. మరి ఒక తల్లికి కావచ్చు, ఒక భార్యకు కావచ్చు, ఇంకంతకన్నా కావాల్సిందే ఉంది. వాళ్ళ కొడుకు కానివ్వండి, వాళ్ళ భర్త కానివ్వండి, ఎవరైనా సరే ఆ మందుకి బానిస అయ్యే అవ్వడం అనేది ఆపేస్తే బాగుండి, మా జీవితాలు కూడా బాగుపడతాయి అని అనుకునే వాళ్ళు తప్పకుండా శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ ఎదురుగా ఉన్న యోగులు శంకరయ్య గారి దగ్గర కనుక వస్తే ఈయన ఇక్కడ నాటు మందు అయితే ఇస్తారనమాట. ఇందులో మళ్ళీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదండి, ఎటువంటి ఆలోచనలు కూడా ఉండవు, దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఖరీదు కూడా అస్సలు ఎక్కువే అవ్వదండి. మీరు ఖర్చు పెట్టిన దానిలో పావలా వంతు ఇక్కడ ఇస్తే చాలన్నమాట. మీకు ఖచ్చితంగా జీవితంలో ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది. అలాగే ఇక్కడ ఇంకొక రెండు ప్రత్యేకమైన విషయాలు అయితే ఉన్నాయన్నమాట. వాటికి కూడా ఇక్కడ యోగులు శంకరయ్య గారు అయితే మందిస్తున్నారు. ఏంటి అని అనుకుంటున్నారా? ప్రజెంట్ లేడీస్ అయితే ఫాస్ట్ ఫుడ్ వల్ల కావచ్చు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్డ్ వల్ల కావచ్చు, లేదంటే జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, సంతానం అనేది లేట్ అవుతుందని, లేదంటే కలగట్లేదని అని చెప్పనని చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎన్నో హాస్పిటల్స్ తిరుగుంటారు, ఎన్నో మందులు వాడుంటారు, ఎందరో దేవుళ్ళకు కూడా మొక్కుంటారు కదా. మరి అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ సొల్యూషన్ చెప్తారనమాట. మీ ఫేస్ చూసి, మీ చేతిరేఖలు చూసి కూడా ఇక్కడ చెప్తారు. అలాగే మీకు సంతానం కలగటానికి ఒక మంచి మందు కూడా ఇక్కడ ఇస్తారనమాట. దీనిలో కూడా ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటి అని అంటే, మీకు వరుసగా ఆడపిల్లలు ఉండి మగ సంతానం కావాలని అనుకునే వాళ్ళకు కూడా మగబిడ్డ పుట్టడానికి కావాల్సిన మందులను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మగబిడ్డ కావాలి అని అనుకునే వాళ్ళు గర్భవతి అయిన మూడో నెల నిండిన తర్వాత నాలుగో నెల పెట్టిన తర్వాత ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు గనక ఇక్కడికి వచ్చినట్లయితే దానికి కావాల్సిన మందును కూడా ఈ స్వామీజీ మీకు ఇస్తారనమాట. దీనిలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మళ్ళీ ఎప్పుడన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని అన్న డౌట్ కూడా అవసరం లేదండి. ఖర్చు కూడా చాలా అంటే చాలా తక్కువ. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇక్కడ సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయి. అలాగే మీకు హెల్త్ పరంగా ఏమైనా మోకాళ్ళ నొప్పులున్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, లేదంటేనేమో పేను కొరుకుడు, తల్లో చుండ్రు, దురదలు, మొలలు, ఇలాంటి రకరకాల జబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇక్కడ నాటు మందులు ఇవ్వబడును. నాటు మందులు అనగానే అనవసరంగా భయపడతారండి. నాటు మందులు అని అంటే ఏమైనా కెమికల్స్ కలుపుతారేమో, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో, అలాంటి డౌట్స్ అయితే ఏం అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది కేవలం వనమూలికల ద్వారా చేసే వైద్యం మాత్రమే. ఇక్కడ కేవలం రోగాలను నయం చేయడమే కాదు, అలాగే మందుకు బానిసైన వాళ్ళని విముక్తి చేయడమే కాదు, అలాగే సంతానం లేని వాళ్ళకి మందివ్వడమే కాదండి. ఇక్కడ హస్తరేఖలు చూసి మీ జాతక దోషాల గురించి కూడా చెప్తారు. నవగ్రహ పీడ, నరదిష్టి, నరఘోష వీటి ఏ ఉన్నా కూడా వాటికి శాంతి చేయిస్తారు. అలాగే చిన్న చిన్న పరిహారాల ద్వారా మీతో మీకే మీ ప్రాబ్లమ్ ని మీరే సాల్వ్ చేసుకునే విధంగా కూడా ఇక్కడ సలహాలు ఇస్తారు. ఎందరో పూజారుల దగ్గరికి వెళ్ళి, ఎందరో స్వామీజీల దగ్గరికి వెళ్ళి వేలకు వేలు ఇచ్చుకొని ఆ తర్వాత మా ప్రాబ్లమ్స్ నయం అవ్వలేదు అని చెప్పనని విసిగిపోయి ఉంటారు కదా. ఒక్కసారి యోగులు శంకరయ్య గారి దగ్గరికి రండి. మీకు బడ్జెట్ గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఇది మీ చేతుల్లోనే ఉంటుంది. కేవలం మీ పేరు చెప్తే చాలు, మీ హస్తరేఖలు, మీ ఫేస్ని చూసి ఇక్కడ మీ జాతక దోషాల గురించి చెప్తారు. వాటిని నయం చేసుకునే పరిష్కార మార్గాలు కూడా ఈజీగా ఇక్కడ వివరిస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, నెల్లూరు దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ఎదురున్న యోగులు శంకరయ్య గారి దగ్గరకైతే వచ్చేసేయండి. మీ లైఫ్ ని హ్యాపీగా మలుచుకోండి.